నేనే కొట్టాను.
నా కొడుకుని 10 మందిలో కొడతావా? పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువులా ప్రవర్తించావు. మగవాడన్నాక చెయ్యి వేస్తాడు, వేస్తే నీ చెల్లెలు ఎందుకు ఊరుకుంది? ప్రేమించింది కాబట్టి ఊరుకుంది. చిచ్చే, వంశాన్ని బట్టి ఆలోచనలు, ఆలోచనలు బట్టి బుద్ధులు. ఆడపిల్లలు పెంచుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టిన మీ కుటుంబం బతుకు ఎలాంటిదో. కప్పు కొడుతుంది. బయటికి వెళ్ళండి నాయన, ఇల్లంతా కడిగించుకోవాలి. వెళ్ళండి. మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది. రేయ్, మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను?
ఆగు, ఎందుకంత కోపం వచ్చింది?
మా అమ్మ ఫోటో పగల కొడితే నాకు కోపం రాక పక్కింటోడు కోపం వస్తుందా?
ఆ ఫోటోకి ప్రాణం లేదుగా.
అయినా అదంటే నాకు ప్రాణం.
ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో పగలగొడితేనే మీకింత ఉలుకొచ్చిందే. ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా?
అదే అదే అదే.
ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు. ఇందాకేమన్నారు? మగాడన్నాక ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా. నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చెయ్యేస్తాను. మగాడే కదా, పోన్లే, మీరు ఊరుకుంటారా?
రంగా.
అమ్మా క్షమించమ్మా, అంతేనమ్మా అంతే. దోపిడీలు చేసేవాళ్ళు, మద్దతులు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు. కానీ ఆడపిల్లల్ని కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు. అదండి ప్రపంచం. వస్తాం సార్, వస్తాం. ఇందాక మీ ఇల్లు కడుక్కోవాలన్నారుగా, మర్చిపోకుండా ఫినాయిల్తో కడుక్కోండి. పదండి నాన్న.
అమ్మా, నీకో శుభవార్తే. నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది. అవును, ఈ రఘురామయ్య గారే. ఓకేను.
నేను ఇవాళ జైల్లోంచి విడుదలై వస్తున్నాను తెలుసు కూడా welcome చెప్పడానికి ఎందుకు రాలేదే?
నాకు ఇక్కడ బోర్డు హోంవర్క్ ఉంది.
నువ్వు హోంవర్క్ చేయటం అంటే?
ఎగతాళిగా మాట్లాడుకో. ఆ రఘురామయ్య గారింటికి మన కూతురు కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని తంటాలు పడుతున్నానో నీకేం తెలుసు?
నా గర్భశత్రు ఇంటికి నా కూతుర్ని కోడలుగా పంపిస్తావా?
మన జీవితానికి విలన్ అనుకున్న వాడింటికి నాగుపావుని వదిలావనుకో, ఊహించుకో.
నాన్నగారు, తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు ఈ లెటర్ పంపించారు.
ప్రిన్సిపాల్ చదువు.
గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు. మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు. ఇట్లు భవదీయుడు Bhavani Prasad, principal, MRC college.
మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు.
అయితే వాడు మా రవి అయి ఉండడు.
తమ పిల్లల గురించి ప్రతి తండ్రి అలాగే అనుకుంటాడండి. కానీ మీ వాడు సామాన్యుడు కాదు. కొత్తగా చేరిన స్టూడెంట్స్ని ర్యాగింగ్ చేయటం, ఆడపిల్లల్ని అల్లరి చేయటం, లెక్చరర్స్ని ఏడిపించడం.
మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి.
ఎస్,
మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నామండి.
వాట్? నావి అభాండాలా? What do you mean by
అది కాదండి.
రంగా, నువ్వు ఊరుకో.
సార్, మా వాడు.
నో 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 నో, మీరు వెళ్ళి కాసేపు ఆ పక్కన వెయిట్ చేయండి. నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను. అతనేమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది. ప్యూన్!
ఇవన్నీ ఒట్టి గ్యాస్ కబుర్లే.
రవి గారు, మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు.
ఏంటి పిలిచారట? What is the matter?
మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాడిని నువ్వు ర్యాగింగ్ చేశావు. ఫలితంగా అతని కాలు విరిగిపోయింది. దానికి నీ సమాధానం ఏమిటి?
పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకోమనండి. <laughs> కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం. దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద?
ఆ కుర్రాడి సంగతి అలా ఉంచు. రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం
అందరికీ తెలుసు.
ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు. ఆ పిల్ల ఇప్పుడు గర్భవతి.
నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్? మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా?
షటప్!
<laughs> లేకపోతే ఏంటి సార్, నాలాంటి గ్లామరస్ అబ్బాయికి 10 మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం. మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది. ఇది తప్ప? తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి. కానీ నేను చేసేది ఇంతే.
అమ్మాయి రాణి, రాణి, ఇతను చెప్పిందంతా విన్నావు కదా. నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు.
సార్, ఏ పరువు గల ఆడపిల్లైనా కావాలని కాలు జారదు. ప్రేమించిన వాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు విచక్షణ పోవచ్చు. నన్నంత నమ్మించి దుర్మార్గానికి హద్దులు ఉండవని నిరూపించాడు ఈ మహానుభావుడు.
ఊరుకో అమ్మా, ఊరుకో. ఆ అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను. ఇంకా మీ అమ్మా నాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి.
తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి. వాళ్ళు మన క్యారెక్టర్ కి you certificate ఇస్తారు.
అక్కర్లేదు. రఘురామయ్య గారు, దయచేయండి. విన్నారా మీ అబ్బాయి మాటలు?
అమ్మా, నువ్వు అమ్మాయి పక్కన నిలబడు. చెల్లి, నువ్వు కూడా. రేయ్, ఇప్పటి వరకు నువ్వు ఆడదాని గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు. అమ్మా చెల్లి కూడా ఆడవలేరా? మాట్లాడు.
అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు.
అవునవును, అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు.
ఆ అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అది కాదు నాన్న, నేను ఆ అమ్మాయిని అనుభవించిన మాట నిజం, కానీ బ్రాతలుగా భావించి అనుభవించాను. నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు, తండ్రి ఎవరు, సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా. అయినా ఆఫ్టర్ ఆల్ దాని గురించి ఆలోచిస్తారేంటి నాన్న?
ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేదా?
అది కాదన్నయ్య.
నోరు మీరే దుర్మార్గుడా.
ఆ పిల్లకి అన్యాయం చేయకన్నయ్యా.
ఈ పెళ్లి జరగకపోతే అందరం కలిసి నీ అంతు చూస్తాం.
నీతో పాటు మేము చేస్తాం.
చెప్పరా?
చెప్పు
చెప్పు
చెప్పు.
సరే, దండలు తెప్పించండి.
బావా
బావా బాగున్నావా? ఇంకా బాగోలే. ఆ పిల్లరా నీ కొత్త కోళ్ళు? ఆ పిల్ల ఎవరో కనుక్కో చూద్దాం. నీ వేలు విడవని మేనగోళ్ళు అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు. ఈ నా కీపే నీ కొత్త కోడలికి జన్మభూమి. నీకు గుర్తుందా? అప్పుడప్పుడప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేత తుపుక్కు నుమ్మే ఇచ్చావు. ఇప్పుడు నీకు గుర్తొచ్చి ఉంటుందిలే. ఆ ఉమ్ము అప్పుడే తుడుచుకుంటే పోయింది. కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయే ఉమ్ము లైఫ్ బాయ్ సబ్బుతో తోముకున్నా లైఫ్ లాంగ్ సరిపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది. సైలెన్స్! అరవబకరా నా కొడక, పైకి లేకుండానే మీ ఫ్యామిలీ అఫైర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది. <laughs> చూడు, ఇవాళ నుంచి నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఎగరటం మానేస్తాం, అప్పుడు జెండా ఎత్తేస్తాం, ఈ గవర్నమెంట్ కూలిపోద్ది. బావా, గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు, నా కూతురు అన్నమాట. ఈ రోజు నుంచి the end card పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట. వచ్చిన పని అయిపోయింది, ఇంకొస్తా అన్నట్టు డాక్టరు.
ఏం డాడీ?
నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుంది. కానీ
కమాన్.
రారా నా సన్నిల్లా.
మరి నా ఆడపడుచు లాంఛనము? హాయ్.
కుడికాలు లోపల పెట్టిరామ్మా. కాదు, కుడికాలు.
కీప్ లెఫ్ట్ అన్నారు పోలీసోళ్ళు.
అవునవును, కీపు ఎప్పుడు లెఫ్టే.
వైఫే రైటు.
ఈ జ్ఞానం ఎప్పుడు వస్తుందో.
అత్తామామలకు నమస్కరించమ్మా.
నీకు ఇంట్లో ఎవరు అన్యాయం చేశారని మా అందరికీ ఇంత ద్రోహం చేశావురా?
రాణి ఎవరో ముందు నాకు తెలీదు. తెలిసిన తర్వాత ఆ అమ్మాయి లేకుండా నేను బతకలేని తెలిసింది. నన్ను చంపినా సరే నేను మాత్రం రాణినే.
రే రే ఆపరా. నువ్వు ఈ ఇంట్లో ఎందరినో ఏడిపించాల్సిన డ్యూటీ బోలెడంతుంది. ఈ ఏడుపుని ఇక్కడ వేసి చేయకు. వెళ్ళు, వెళ్ళరా.
అది కదండి.
ఏడుపు.
ఈ గొలుసు పెట్టుకో.
ఎలాగో గదిలోకి వెళ్ళగానే విప్పదీసేదేగా, అంత మాత్రానికి ఇంత బరువు పట్టుచీర ఎందుకండి?
ఏ శుభకార్యమైనా సాంప్రదాయ సిద్ధంగా జరిగితే.
అది మాకు ముందే జరిగిపోయిందిగా.
గడ్డిని తగలబెడతానికి పెద్ద దివిటి అక్కర్లా, చిన్న అగ్గిపుల్ల చాలు. ఆ అగ్గిపుల్లే నీ కోడలు నా కూతురు అన్నమాట.
మా అత్తయ్యకి మామయ్యకి అందరికీ తెలుసు. ఆ వీక్ పాయింట్ లీక్ అయ్యాకే నన్ను ఆయనకి తగిలించారు. పోన్లేండి, పెళ్లికి ముందు ఏం జరిగినా పెళ్ళయ్యాక ఈ తంతు తప్పదంటే మీకోసం కాసేపు కప్పుకుంటాను. మీరందరూ పోండి.
ఇదేం చోద్యమమ్మా?
రండి, వెళ్దాం రండి.
పదండి.
పదండి.